కార్చిచ్చుల ధాటికి అమెరికాలోని లాస్ ఏంజల్స్ నగరం వైభవాన్ని కోల్పోయింది. ఇజ్రాయెల్ దాడుల్లో శ్మశానంగా మారిన గాజాలాగా, అణుబాంబు అణుబాంబు పడిన నాగసాకిలాగా నగరంలోని చాలా ప్రాంతాలు మారిపోయాయి. పాలిసైడ్స్ కార్చిచ్చు శాంటామోనికా నుంచి మాలిబు వరకు, ఇటు ఈటన్ ఫైర్ తూర్పు దిక్కున మొత్తంగా ముప్పై నాలుగు వేల ఎకరాలకు పైగా బూడిద చేసి లాస్ ఏంజల్స్ చరిత్రలోనే అత్యంత వినాశకరమైన కార్చిచ్చులాగా నిలిచిపోయాయి. ప్రస్తుతానికి గాలుల వేగం తగ్గడంతో సహాయక చర్యలు ముమ్మరం చేసినప్పటికీ ఆ పరిస్థితి ఎంతోసేపు ఉండదని, మరింత వేగంగా గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. పసిఫిక్ తీరం నుంచి పసాదేనా తీరం వరకు పదివేలకు పైగా ఇళ్లు, ఇతర నిర్మాణాలను అగ్నికీలలు ఆహుతి చేయగా ఇప్పటి వరకు పది మంది మరణించారు. కొన్ని దావాగ్నులు అదుపులోకి వచ్చినా పాలిసైడ్స్, ఆల్టాడెనా ఫైర్లు మండుతూనే ఉన్నాయి. ప్రభావిత ప్రాంతాల నుంచి హాలీవుడ్ సెలబ్రిటీలతో సహా లక్షా ఎనభై వేల మందిని తరలించగా మరో రెండు లక్షల మందికి ముప్పు పొంచి ఉందని అధికారులు తెలిపారు. హాలీవుడ్, హాలీవుడ్ హిల్స్కు ముప్పుగా వాటిల్లిన సన్సెట్ ఫైర్ను పూర్తిగా అదుపులోకి తెచ్చినట్లు చెప్పారు. మంటల కారణంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం వాటిల్లిందని ఆక్యువెదర్ అంచనా వేసింది. లాస్ ఏంజల్స్లోని స్కూళ్లు, కార్యాలయాలను ప్రభుత్వం మూసేసింది. కార్చిచ్చులు సహా గాలి కాలుష్యం అదుపులోకి వచ్చే వరకు ఆదేశాలు అమల్లో ఉంటాయని తెలిపింది. వెస్ట్ హిల్స్, కాలాబాసస్ సమీపంలోని వేగంగా కదులుతున్న కెన్నెత్ ఫైర్ను అదుపులోకి చేసేందుకు అదనపు సిబ్బందిని మోహరించారు. మంటల్ని అదుపు చేసేందుకు కాలిఫోర్నియాకు అగ్నిమాపక పరికరాలు, మానవ వనరులను తరలిస్తామని కెనడా ప్రకటించింది. భయంకరమైన కార్చిచ్చు కారణంగా లాస్ ఏంజల్స్లో వాతావరణ కాలుష్యం భారీగా పెరిగింది. దక్షిణ కాలిఫోర్నియా పరిసర ప్రాంతాల ప్రజలు ఎయిర్ ప్యూరిఫైర్లు, మాస్కులు ధరించడం, ఇన్హేలర్లు వాడటం వంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. శ్వాస సంబంధ వ్యాధిగ్రస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కళ్లమంట, గొంతు నొప్పి, దగ్గు, ముక్కు నుంచి రక్తం రావటం వంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. బూడిద, ధూళి వంటి సూక్ష్మకణాల వల్ల గుండె, ఊపిరితిత్తి సమస్యల బారిన పడే అవకాశాలున్నాయని వైద్యులు ప్రజల్ని హెచ్చరించారు.